స్వలింగ వివాహం చేసుకున్న ఆస్ట్రేలియా మంత్రి పెన్నీ వాంగ్. కాలం మారింది. ఎంతలా అంటే ప్రకృతికి విరుద్ధమైన పనులు చేసేంతలా. అవును, ఇప్పుడు ఈ సంఘటన చూస్తుంటే అలానే అనిపిస్తోంది. ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా అమ్మాయిని అమ్మాయి, అబ్బాయిని అబ్బాయి పెళ్లి చేసుకోవటం గడిచిన కొంతకాలంగా జరుగుతోంది. ఈ స్వలింగ వివాహాలకు పలు దేశాలు అధికారికం చేశాయి కూడా. ప్రభుత్వాలు సైతం స్వలింగ వివాహాలను చట్టబద్ధం చేయటంతో ఈ తరహా పెళ్లిళ్లు అంతకంతకు ఎక్కువ అవుతున్నాయి. ఆస్ట్రేలియాలో రెండు వేల పదిహేడులో స్వలింగ వివాహాలకు చట్టబద్ధం చేశారు. మిగిలిన వారి సంగతి ఎలా ఉన్నా ప్రముఖులు ఈ తరహా నిర్ణయం తీసుకుంటే మాత్రం సంచలనంగా మారుతుంది. తాజాగా అలాంటి సంచలనానికి ఆస్ట్రేలియా విదేశాంగ మంత్రి పెన్నీ వాంగ్ కేంద్రంగా మారారు. అసలు విషయానికొస్తే తాజాగా ఆమె మరో మహిళను వివాహం చేసుకున్నారు. రెండు వేల రెండు తర్వాత అధికార లేబర్ పార్టీ తరఫున ఆస్ట్రేలియా కేబినెట్ పదవి దక్కించుకున్న తొలి ఆసియా జాతీయురాలిగా పెన్నీ వాంగ్ గుర్తింపు పొందారు. కాగా ఆస్ట్రేలియాకు చెందిన పెన్నీ వాంగ్ తనతో సుదీర్ఘకాలంగా సహజీవనం చేస్తున్న సోఫియా అలౌకేను పెళ్లి చేసుకున్నారు. తన పెళ్లి విషయాన్ని ఆస్ట్రేలియా మంత్రి స్వయంగా తన సోషల్ మీడియా ఖాతాలో వెల్లడించారు. తన సామాజిక వర్గం, తన స్నేహితులతో కలిసి ఈ ప్రత్యేకమైన రోజును వేడుకగా జరుపుకోవటం సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. దీనికి సంబంధించిన ఫోటోను సోషల్ మీడియాలో పంచుకున్నారు. రెండు దశాబ్దాలుగా వాంగ్ అలౌకేలు కలిసి ఉంటున్నారట. శనివారం దక్షిణ ఆస్ట్రేలియా రాజధాని అడిలైట్లో జరిగిన వీరి పెళ్లి కార్యక్రమంతో ఇద్దరూ ఒకటయ్యారు. ఇక పెన్నీ వాంగ్ విషయానికొస్తే దక్షిణ ఆస్ట్రేలియా నుండి సెనైట్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు.